హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel VANAJA CREATIONS. ఈరోజు వీడియోలో అయితే సగ్గుబియ్యం బెల్లం payasam ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని 2 గంటలు నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మంచిగా ఉడికిన తర్వాత 2 గ్లాసుల పాలు పోసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించాలండి. ఒక గ్లాస్ బెల్లంకి ఒక గ్లాస్ నీళ్ళు పోసి మరిగించుకున్న ఇందులోనే ఇలాచి అనేటివి వేసానండి. ఇప్పుడు బెల్లము బాగా మరగాలండి, కొంచెము ఒక పాకం వస్తుంది అనేదాకా 50% వరకు మరిగించి ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం పెట్టిన స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. బెల్లం పాకం వేసిన తర్వాత మరగనివ్వద్దు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఈ బెల్లంలో డస్ట్ అది ఇది ఉంటుంది కాబట్టి వడబోసుకొని పోసుకోవాలండి. ఇలాచీ పౌడర్ దంచే ఓపిక లేక ఇలా వేసాను అన్నమాట. ఎంత మంచిగా దంచినా మంచిగా పొడి వస్తలేదు, అందుకే ఇట్లా బెల్లం పాకం మరిగించినప్పుడు అందులో ఇలాచీ వేసాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, అసలు కదపకుండా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాలి. ఇప్పుడు మిక్స్ చేసుకొని తినేయడమే, ఏం పచ్చిగా ఉండదు. ఎందుకంటే పాకం మరిగించాం, అలాగే సగ్గుబియ్యం కూడా మరిగించాం కదా. వెంటనే కలిపితే payasam విరిగిపోయే ఛాన్స్ ఉంది, అందుకే మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. Thank you.